శిశుపాలుడు శ్రీకృష్ణుడికి మేనత్త కొడుకు. అతను పుట్టినప్పుడు వికృత రూపంలో జన్మించాడు. అప్పుడు ఒక ఆకాశవాణి ఎవరి చేతితో తాకితే ఇతని అదనపు అవయవాలు మాయమవుతాయో అతని చేతిలోనే ఇతనికి మరణం ఉంటుంది అని పలుకుతుంది. ఎందరో రాజులు ప్రయత్నించినా లాభం లేకపోయింది. ఒకసారి కృష్ణుడు శిశుపాలుణ్ణి ఎత్తుకోగానే అతని అదనపు కన్ను, చేతులు మాయమయ్యాయి. తన కొడుకు కృష్ణుడి చేతిలో మరణిస్తాడని భయపడిన శిశుపాలుడి తల్లి కృష్ణుడిని ఒక వరం కోరుకుంటుంది. నా కొడుకు ఎన్ని తప్పులు చేసినా క్షమించమని. అందుకు కృష్ణుడు, అత్తా, నేను అతని నూరు తప్పులను క్షమిస్తాను, నూరవ తప్పు దాటిన వెంటనే శిక్షిస్తాను అని మాట ఇస్తాడు. ఆ వరం అండతో శిశుపాలుడు అహంకారంతో పెరిగి శ్రీకృష్ణుణ్ణి ఎప్పుడూ ద్వేషిస్తూ ఉండేవాడు. పాండవులు చేసిన రాజసూయ యాగంలో ధర్మరాజు అగ్రపూజను శ్రీకృష్ణుడికి ఇవ్వడంతో తీవ్రమైన కోపం వచ్చి నిండు సభలో శ్రీకృష్ణుణ్ణి నోటికి వచ్చినట్లు నానా దుర్భాషలు ఆడతాడు. కృష్ణుడు ఓపికగా అతని తిట్లను లెక్క పెడుతూ ఉంటాడు. ఎప్పుడైతే అతని తప్పుల సంఖ్య వంద దాటిందో శ్రీకృష్ణుడు ఇక ఉపేక్షించకుండా వెంటనే తన సుదర్శన చక్రాన్ని ప్రయోగించి శిశుపాలుడి శిరస్సును ఖండిస్తాడు. అప్పుడు శిశుపాలుడి ఆత్మ ఒక దివ్యమైన జ్యోతి రూపంలో శ్రీకృష్ణుడిలో ఐక్యమైపోతుంది. ఎందుకంటే అతను ద్వేషంతోనైనా సరే నిరంతరం కృష్ణుణ్ణి స్మరించడం వల్ల అతనికి మోక్షం లభించింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి.